Hallelujah, praise the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. హల్లెలూయా. మరి దేవుడు మన ముందర నడుస్తే ఎటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయో మరి ఇజ్రాయేల్ ప్రజలను చూస్తే మనకు తెలుస్తుంది. మరి దేవుడు వారికి ముందుగా నడిచి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశారు. ఆకాశం నుంచి మన్నాను కురిపించారు. బండ నుండి నీళ్లు మరి మారాను మధురంగా చేశారు. ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు దేవుడు జరిగించారు. అంతేకాదు, దేవుడు మనకు తోడుగా ఉంటే మనకు విరోధి ఎవరు? మరి మరి దేవుడు ఇంకేం చెప్తా ఉన్నారంటే, నిన్ను విడువడు, ఎడబాయడు అని దేవుడు సెలవిస్తా ఉన్నారు. మీకు ఒక మంచి మాట చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. మరి మీ భార్య, మీ భర్త, మీ తల్లిదండ్రులు, మీ అన్నదమ్ములు, మీ అక్క చెల్లెలు మీతో సదాకాలం ఉంటారు లేదు నేను చెప్ నేను చెప్పలేను. కానీ మరి దేవుడు, మరి ప్రభు అయిన యేసునందు నువ్వు విశ్వాసం ఉంచావా, దేవుడు నీతో సదాకాలం ఉండడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో మరి ప్రేమిస్తా ఉన్నారు. హల్లెలూయా. దేవుడి ఈ వాక్యాన్ని నా హృదయాల్లో ఫలింపజేయను గాక. ఆమేన్.